హాయ్ అండి, నమస్తే. మేము సాయంత్రం బయటికి వెళ్దామని చెప్పి బయటికి వెళ్ళాము. వెళ్తే అక్కడ చెరకు జ్యూస్ బండి కనపడింది. తాగుదామని చెప్పి రెండు గ్లాసులు చెప్పాము ఆయనకు చేయమని. ఆయన అయితే చేస్తున్నారు. చేసే ముందు దాంట్లో ఒక చిన్న అల్లం, నిమ్మకాయ, సగం నిమ్మకాయ పెట్టి చేస్తారంట. చేస్తాడు. కావాలంటే మనం దీంట్లో మసాలా ఉంటుంది, మసాలా కూడా వేయించుకోవచ్చు, బరఫ్ కూడా వేస్తాడు. అది మన ఇష్టం. మేము మసాలా వద్దని చెప్పాము. జ్యూస్ అయితే రెడీ అయింది, గ్లాస్లో పోసిస్తున్నాడు. ఒకసారి తాగి చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ మా వారు తాగుతున్నారు. టేస్ట్ మంచిగా ఉందంట ఆయనకి. మా పాప కూడా తాగుతుందండి, ఆమెకు కూడా నచ్చిందంట. ఒక్క గ్లాస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. మేము రెండు గ్లాసులు చెప్పి తీసుకున్నాము. టేస్ట్ అయితే బాగుందండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. Thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you. నమస్తే.